వరంగల్ కామ్రేడ్ ఓంకార్ శత జయంతి వార్షికోత్సవాలు జయప్రదం చేయండి. సోమవారం రోజున ఓంకార్ భవన్ వరంగల్ అండర్ బ్రిడ్జ్ యొక్క మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంసీపీఐ రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి మాట్లాడుతూ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, assembly tiger M C P, M C P I, M C P I వ్యవస్థాపక నేత అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారి శత జయంతి వార్షికోత్సవాలు ప్రారంభ సభ మే పన్నెండవ తేదీన మచాపూర్ స్తూపం వద్ద జరుగుతుంది. కామ్రేడ్ ఓంకార్ గారు త్యాగాలను నిలువెత్తు ఆదర్శం. కామ్రేడ్ ఓంకార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట విరమణ తరువాత నర్సంపేట కేంద్రంగా మలిదశ భూ పోరాటం ప్రారంభమైందని, అది ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా విస్తరించి లక్షలాది ఎకరాల భూ పంపిణీ జరిగిందని, ఇది సహించిన భూ సమస్యలు నరహంతక ముఠాలు కలిసి సాగించిన నిర్బంధంలో వందలాది మంది కార్యకర్తలు అమరత్వం పొందారు. సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్, రాష్ట్ర కమిటీ దర్శి వర్గ సభ్యులు గోనె కుమారస్వామి, ఎన్రెడ్డి హంసారెడ్డి, మందరవి, రాష్ట్ర కమిటీ సభ్యులు గుండెబోయిన చంద్రయ్య, నర్ర ప్రతాప్, కర్ర రాజిరెడ్డి, నాగల్లి కొమరయ్య, మా సావిత్రి, నగర కార్యదర్శి సుంచు జగదీశ్వర్, నగర నాయకులు ఐతం నాగేష్, చీపురు ఓదయ్య, ఎగ్గేని మల్లికార్జున్, నలివెలి రవి, జటబోయిన నరసయ్య పాల్గొన్నారు.
కూర్చోరా, కుర్చీ వేసుకో. ఒక్కటి
అన్న కొద్దిగా నేను ఇంకా రాను, నీ లోగో నెక్స్ట్ సెల్ పడతాను.
స్టార్ట్ అవుతుంది, ఎందుకు రాను నువ్వు? రండి రండి, రారా రా రా.
సీరియస్గా మాట్లాడు.
లేట్
నేను తెచ్చుకోలే.
ఇంకోటి ఉంటే మధ్యలో వారికి ఇయ్యరా?
అవసరం విజయ్ పోతేనే వద్దాను.
చేయలే.
నిర్ణయం ఎవరు తీసుకున్నారు?
మా పార్టీ వ్యవస్థాపక నేత అంటే ఎంసీపీ, ఎంసీపీఐ, ఎంసీపీఐయు పార్టీని నిర్మాణం చేసినటువంటి మాజీ శాసనసభ్యులు అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారి యొక్క శత జయంతి వార్షికోత్సవాలను వచ్చే నెల మే పన్నెండవ తేదీన వారి యొక్క స్మారకార్థం నిర్మించినటువంటి మచ్చాపూర్ స్తూపం వద్ద ప్రారంభించి రెండు వేల ఇరవై ఆరు మే పన్నెండు వరకు కొనసాగించడం అనేది జరుగుతూ ఉంది. ఆ ముగింపు సభను నర్సంపేట ఓంకార్ గారు ఐదు టర్ములు గెలుపొందినటువంటి నర్సంపేట నియోజకవర్గంలో ముగింపు చేయాలని చెప్పి పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేయడం అనేది జరిగింది. కామ్రేడ్ ఓంకార్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే పన్నెండవ తేదీన నాటి ఉమ్మడి నల్గొండ జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం ఏపూరు గ్రామంలో జన్మించారు. వారు పదిహేనవ ఏటనే ఆర్య సమాజం యొక్క ప్రభావితమై ఆంధ్ర మహాసభకు వాలంటీర్గా చేరి ఆంధ్ర మహాసభ యొక్క కార్యక్రమాల ద్వారా ప్రారంభమైనటువంటి వెట్టి చాకిరి వ్యతిరేక, భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో వారు ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహించడం జరిగింది. ఆ పోరాటాన్నే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని అంటాం. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు సాగినటువంటి ఆ మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో దాదాపు పది లక్షల ఎకరాల భూమి పంపిణీలో పాల్గొన్నటువంటి అగ్రశ్రేణి నాయకత్వంతో పాటు కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క పాత్ర కూడా బహు బహుముఖమైనటువంటిది. సాయుధ పోరాట విరమణ తర్వాత ఆనాడు పార్టీ వరంగల్ జిల్లా బాధ్యతలు ఇస్తే బయటికి వచ్చినటువంటి ఓంకార్ గారు నర్సంపేట నియోజకవర్గంకి అంటే నర్సంపేట కేంద్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మాదన్నపేట గ్రామాన్ని కేంద్రంగా చేసుకొని తిరిగి ఆర్గనైజేషన్ ప్రారంభించడం అనేది జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి పునాది వేయడం అనేది జరిగింది. ఆ రకంగా ప్రారంభమైనటువంటి మలిదశ భూ పోరాటంలో ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో సాధించినటువంటి ఆ పది లక్షల ఎకరాల భూమిని ప్రజలకు స్వాధీనపరచడమే కాకుండా ఇంకా భూస్వాముల స్వాధీనంలో ఉండబడినటువంటి ప్రభుత్వ భూముల్ని కూడా తీసి ప్రజలకు పంపిణీ చేసే మలిదశ భూ పోరాటాలకు ఓంకార్ గారు నాయకత్వం వహించడం అనేది జరిగింది. ఆ రకంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో సుమారు ఒక లక్ష అరవై ఏడు వేల ఎకరాల భూమిని పంపిణీ చేయడం అనేది జరిగింది. ఆ భూమిని ఇప్పటి వరకు పేద ప్రజలు అనుభవించడం అనేది జరుగుతూ ఉంది. వాళ్లకు పట్టాలు రావడం అనేది జరుగుతూ ఉన్నది. ఇంకా ప్రభుత్వ భూములు, గెట్టు నంబర్ భూములు, పంచరాయి భూములు, పొరంబోకు భూములు, అలాగే పోడు భూములు, ఇలా అనేక లక్షలాది ఎకరాల భూములు పేద ప్రజలు స్వాధీనం కావడానికి జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటానికి కామ్రేడ్ ఓంకార్ గారు అండదండగా నిలబడడం జరిగింది. ఆ యొక్క వ్యక్తిగత హింసావాదాన్ని వ్యతిరేకించాడు, భూస్వాముల యొక్క దోపిడీ అసమానతలను వ్యతిరేకించాడు, పేద ప్రజల తరపున పోరాటం చేసినటువంటి ఆ మహానుభావుడు జన్మించి రేపు మే పన్నెండుకు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి మళ్ళీ ఇరవై ఆరు మే పన్నెండు వరకు వంద సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఎంసీపీయు పార్టీ ఆధ్వర్యంలో ఈ మొత్తం ఈ సంవత్సరం కాలం పాటు కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క శతవార్షికోత్సవ సభలను జరపాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకున్నది. నెల నెలకు ఒక అంశాన్ని తీసుకొని ప్రజా ఉద్యమాల నిర్మాణం చేసేటువంటి క్రమంలో ముందుకు వెళ్తాం. ఆ క్రమంలో మత్సాపురంలో మే పన్నెండవ తేదీన జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు ప్రజలంతా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ స్తూప పునర్నిర్మాణానికి, కార్యక్రమాల నిర్వహణకు కూడా దాతల దగ్గరికి పార్టీ నాయకత్వం వస్తుంది. వచ్చినటువంటి వాళ్లకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతూ ఎంసీపీ, ఎంసీపీఐ, ఎంసీపీఐయు పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర నిర్వహించినటువంటి పార్టీ వ్యవస్థాపక నేత కామ్రేడ్ ఓంకార్ గారికి వారసులమైనటువంటి మేము వస్తున్నాం, మమ్మల్ని ఆదరించండి అని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గాదగొండ రవి, ఎంసీపీఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి.